చంద్రుడి ఉపరితలంపై వ్యోమగాములు వదిలిన తొంభై ఆరు సంచుల మానవ వ్యర్థాలను రీసైకిల్ చేసి వనరులుగా అభివృద్ధి చేస్తే ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇస్తామని నాసా తెలిపింది. ఈ మేరకు లూనా రీ-సైకిల్ పేరిట ఒక ఛాలెంజ్ను ప్రకటించింది. దీర్ఘకాల అంతరిక్ష యాత్రకు వెళ్లే వ్యోమగాములు తమ దగ్గర ఉండే వనరులను పొదుపుగా వాడుకోవడంతో పాటు అవసరమైతే రీసైకిల్ చేసుకుంటూ ఉంటారు. అయితే వ్యర్థాలను తిరిగి భూమిపైకి తీసుకుని రావడం సవాళ్లతో కూడుకున్న పని. అందుకే ఆ సమస్యకు పరిష్కారం కోసం నాసా ప్రయత్నాలు మొదలుపెట్టింది.
చంద్రుడిపై దాగి ఉన్న రహస్యాలను తెలుసుకునేందుకు చాలా దేశాలు ఏళ్లుగా ప్రయత్నిస్తూనే ఉన్నాయి. దాదాపు యాభై ఏళ్లుగా అమెరికా అంతరిక్ష సంస్థ నాసా జాబిల్లిపైకి తమ వ్యోమగాములను పంపుతోంది. అయితే అపోలో మిషన్లో భాగంగా చంద్రుడిపైకి వెళ్లిన నాసా వ్యోమగాముల తొంభై ఆరు సంచుల మానవ వ్యర్థాలను అక్కడే వదిలేసి వచ్చారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది డెబ్బై రెండు మధ్య అపోలో మిషన్లో భాగంగా నాసా ఆరుసార్లు వ్యోమగాములను జాబిల్లికి పంపించింది. ఆ సమయంలో వ్యోమగాములు అక్కడి నుంచి రాళ్లు, ఇతర నమూనాలను సేకరించి తిరిగి భూమిపైకి తీసుకొచ్చారు. లూనార్ మాడ్యూల్స్ లో స్థల పరిమితిని దృష్టిలో ఉంచుకుని తొంభై ఆరు సంచుల మానవ వ్యర్థాలను అక్కడే వదిలేశారు. వాటిని అక్కడి నుంచి తొలగించాల్సిన అవసరాన్ని దృష్టిలో పెట్టుకున్న నాసా లూనా రీసైకిల్ పేరిట ఒక ఛాలెంజ్ను ప్రకటించింది. వ్యర్థాలను నీరు, ఇంధనం, ఎరువుగా మార్చేందుకు ఐడియాలివ్వాలంటూ ఆహ్వానం పలికింది. ఈ ఛాలెంజ్లో గెలిచిన వారికి దాదాపు ఇరవై ఐదు కోట్ల రూపాయలు అందజేస్తామని తెలిపింది. చంద్రుడిపైనే కాకుండా అంతరిక్షంలోకి వెళ్లే వ్యోమగాములు తాము ఉపయోగించిన వస్తువుల్ని రీసైక్లింగ్ ద్వారా మళ్లీ వినియోగిస్తుంటారు. అక్కడుండే మానవ సంబంధిత వ్యర్థాలను నిర్మూలించాలన్నా, తిరిగి భూమిపైకి తీసుకురావాలన్నా అనేక సవాళ్లతో కూడుకున్నదని నిపుణులు చెబుతున్నారు. ఈ క్రమంలోనే పరిష్కార మార్గాలు తెలపాలంటూ నాసా ఒక ఛాలెంజ్ ప్రకటించింది. భవిష్యత్తులో చంద్రుడిపై శాశ్వత నివాసాలను ఏర్పాటు చేయాలని లక్ష్యంగా పెట్టుకున్న నాసా ఘన, ద్రవ వ్యర్థాల నిర్వహణకు పరిష్కారాలను కనుగొనాలని చూస్తోంది. ఈ సమస్యకు పరిష్కారం దొరికితే అమెరికాతో పాటు జాబిలిపై పరిశోధనలు సాగిస్తున్న భారత్ వంటి దేశాలకు ఉపయుక్తంగా ఉంటుంది.